అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఆషాఢం వెళ్ళిపోయి. మనం ఏ మాసం అయినా సరే ఇంటి ముందు అంటే గుమ్మం ముందు ముగ్గు వేసుకునే తీరుతాం. గుమ్మం ముందు ముగ్గు లేకపోతే అసలు ఇంటికే కళ ఉండదు. ఎందుకంటే ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి. ప్రతిరోజు ముగ్గు వేయడం మన సాంప్రదాయం, ఒక పవిత్రమైన చిహ్నం. అది ధార్మికత, శుభ్రత, శక్తి, సంపద ఇన్నింటిని ఆకర్షిస్తుంది ఆ ముగ్గు. ముఖ్యంగా మహిళలు ప్రతిరోజు ముగ్గు వేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకుంటే ఇంటికి అదృష్టము ఆనందము కూడా వస్తాయి అని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే ప్రతిరోజు ముగ్గు వేయాలి అని అనుకునే వాళ్ళు తాళపత్ర గ్రంథాలలో చెప్పిన విధంగా కొన్ని నియమాలు పాటించడమే కాదు, ముగ్గు వేసేటప్పుడు ఒక మంత్రాన్ని కూడా చదువుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంత్రం అన్నమాట. ఆ మంత్రాన్ని చదువుకుంటూ ముగ్గు వేస్తే ఇంకా అమోఘమైనటువంటి ఫలితం. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూస్తాం. అసలు ముగ్గు ఎప్పుడు వేయాలి? ప్రతి ఒక్కళ్ళు కూడా ముగ్గు ఎప్పుడూ కూడా ప్రాతకాలంలోనే, అంటే సూర్యోదయానికి ముందే ముగ్గు వేయాలి. సూర్యోదయానికి ముందు ఎవరైతే ఇంట్లో ముగ్గు వేసుకుంటారో వాళ్ళకి ఆర్థిక సమస్యలు ఉండవు, క్రమంగా తగ్గుముఖం పడిపోతాయి. ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు మన ఇంటి యొక్క భవిష్యత్తుని మార్చేస్తుంది అంటే నమ్ముతారా? ఇంటి ముందు వేసేటటువంటి ముగ్గే ఇంట్లోకి దైవశక్తులను కూడా ఆకర్షిస్తుంది. ముగ్గు లేకపోతే ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులే ప్రవేశిస్తాయి, అందులో అనుమానం లేదు. అయితే సూర్యోదయం కాకముందే వేసుకోవాలనుకున్నాం కదా, నాలుగున్నర నుంచి ఆరున్నర లోపు మనం ముగ్గు వేసేయాలి. అలాంటి చోట లక్ష్మి కొలువై ఉంటుంది. మరి ఇల్లు కళ్ళాపు జల్లాలి, కళ్ళాపు జల్లి ముగ్గు వేసుకుంటాం. అది కూడా ఎలా వేస్తాం? బియ్యపిండితో చేసిన ముగ్గు శ్రేష్టమైనది. అది అన్నదానంతో సమానం. అన్నదానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, చీమలకి ఆహారమైనటువంటి ఆ బియ్య పిండితో కనుక మీరు ముగ్గు వేశారంటే చీమలే కాదు, క్రిమికీటకాలే కాదు, అన్నీ అవి తింటే దానివల్ల మనకి ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తుంది. ఐశ్వర్యం లేకపోయిన వాళ్ళకి, ఆర్థిక పరమైనటువంటి బాధలు పడుతున్న వాళ్ళకి పంచదారని చీమల దగ్గర ఏమంటారు కదా, ఎందుకనుకుంటున్నారు? చీమలకి ఆహారం. అదేవిధంగా అంతవరకు మీరు పంచదార దాకా వెళ్ళిపోక్కర్లేదు, బియ్య పిండితోనే మీరు వేస్తే ముగ్గు అది చాలు అనమాట. అఖండమైన సంపద వస్తుంది. చాక్ పీస్ తోటో శుద్ధతోటో అలా వెయ్యకండి, సాధ్యమైనంత వరకు బియ్య పిండినే ఉపయోగించండి. చాక్ పీస్ తోటైనా వెయ్యొచ్చేమో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ శుద్ధ ఉంటుంది కదా, రాతి శుద్ధ, ఏవో రకరకాల శుద్ధలు, ఆ శుద్ధతో అసలు వేయకూడదు. అందులోనూ కొంతమంది పొద్దున్నే బయటికి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో రాత్రిపూట ముగ్గు వేసేసుకుంటూ ఉంటారు. అసలు రాత్రిపూట ముగ్గే వేయకూడదు.
ముగ్గు వేయడానికి ముందు ఇంటి ముందు చక్కగా నీళ్ళతో శుభ్రం చేసుకునే వేసుకుంటాం కదా. కొన్ని కొన్ని రూపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. అందుకనే ముగ్గుని ఒక నిర్దిష్టమైన రూపంతో చక్కగా వేసుకోవాలి. ఉదాహరణకి చక్రం రూపంలో కనుక ముగ్గు వేసుకున్నారనుకోండి, అంటే వృత్తాకారంగా అలాంటి ముగ్గు కనుక, అలాంటి డిజైన్ కనుక మన గుమ్మం ముందు వేసామా, అది ఎప్పుడు కూడా నిత్యము లక్ష్మీదేవి యొక్క ప్రాప్తిని కలగజేస్తుంది. అంటే నిత్యము ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. అలాగే శుక్రవారం పూట, పౌర్ణమి, శరన్నవరాత్రులు ఇలాంటప్పుడు ప్రత్యేక ముగ్గులు ఉన్నాయి. ఆ రోజు ముగ్గుల్లో కుంకుమ, పసుపు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు. రకరకాలుగా రంగులు కాదు, కేవలం పసుపు కుంకుమే. పసుపు కుంకుమ ఉంటాయి కదా, ముగ్గును అసలు తొక్కకుండా వేసుకోవడం. ముగ్గును వేసే సమయంలో ఈ రోజుకి ఒక మంత్రం చెప్తాను. శ్రావణ మాసంలో చదువుకునే మంత్రాలు కొన్ని చెప్తాను. ఇంటికి కష్టాలను తెచ్చిపెట్టకుండా సౌభాగ్యాన్ని తెచ్చే ముగ్గులే వేసుకోవాలి. అది కూడా ఇంటి బయట అయితే కనుక ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు అలాంటి ముగ్గులు వేసుకోకూడదు. అందరూ తొక్కుతారు కదా, అది మనకి మంచిది కాదు. అవి పూజ గదిలో వేసుకోవచ్చు. పూజ గదిలో అలాంటి ముగ్గులు వేసుకుంటే అఖండమైనటువంటి సంపద. కొంతమంది పాచి మొహంతో వేసేసుకుంటూ ఉంటారు ముగ్గులు. పాచి మొఖంతో వేసుకోకూడదు. ఖచ్చితంగా బ్రష్ చేసుకునే అప్పుడు ముగ్గు వేసుకోవాలి. స్నానం చేసి వెయ్యాలని నేను చెప్పను, కానీ బ్రష్ చేసుకుని మాత్రం ఖచ్చితంగా వెయ్యాలి. కొంతమంది ప్రతిరోజు ముగ్గులు వేయడం ఇష్టం లేక పెయింటింగ్లు వేస్తూ ఉంటారు. పెయింటింగ్తో అసలు ముగ్గే శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు ఇంటి ముందు శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే కుటుంబానికి అంతటికీ శ్రేయస్సు కలుగుతుంది. కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో జీవించాలి అంటే ఖచ్చితంగా చుక్కల ముగ్గులు వేసుకోవాలి. చాలామంది త్రి త్రికోణంగా ముగ్గులేస్తారు, రకరకాల ముగ్గులేస్తారు, కానీ మధ్యలో చుక్క పెట్టడం మర్చిపోతారు. మధ్యలో కనుక చుక్క పెట్టకపోతే ఐశ్వర్యం వెళ్ళిపోతుందిట. అందుకని ఖచ్చితంగా మధ్యలో చుక్క పెట్టే ముగ్గు వేయాలి. చుక్క ఖచ్చితంగా ఉండాలి, చుక్కల ముగ్గు అనమాట. అయితే ముగ్గు వేసే సమయంలో ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనుకుంటూ ముగ్గు వేయాలి. అది మీరు పాచి బట్టలతో చేసినా సరే మనసులో అనుకుంటారు కదా, దోషమేమీ లేదు. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలాంటి మంత్రాలు చప్ జపిస్తూ ముగ్గు వేస్తే ఆ ముగ్గుకి ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది. రాత్రి ముగ్గు వేస్తే అపశకునాలు కలుగుతాయట, కుబేరుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాయి. అందుచేత ఎట్టి పరిస్థితులలోనూ రాత్రి ముగ్గు వేయకూడదు, రాత్రి ముగ్గు అసలు వేయకూడదు. శుక్రవారం పూట అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అష్టదళ ముగ్గును గనక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి తీరుతుంది. అది బయట కాకుండా లోపల, ఇంటి లోపల పూజ గదిలో గనక అష్టదళ పద్మం వేసుకుని దాని మీద లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని పెట్టుకుని అప్పుడు పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. అలాగే తులసి మొక్క దగ్గర ఎవరైతే ప్రతిరోజు దీపం వెలిగిస్తారో, దీపం వెలిగించడానికి ముందు ముగ్గు వేసి దాని మీద దీపం పెడతారో అలాంటి వాళ్ళకి ఏడు తరాల ఐశ్వర్యం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కాబట్టి ముగ్గులు వేసేటప్పుడు ముగ్గుకి నాలుగు వైపులా కూడా రెండేసి అడ్డగీతలు గీయాలి. ఆ రెండేసి అడ్డగీతలు కనుక గీయకపోతే ముగ్గుకు ఫలితం ఉండదు అంటుంది శాస్త్రం. ఆ అడ్డగీతలట దుష్ట శక్తులు రాకుండా ఉండడానికి అంటారు మన పెద్దవాళ్ళు కూడా. ఒకసారి ముగ్గు వేయడం ప్రారంభించాక మళ్ళీ మధ్యలో ముగ్గు వదిలేయకూడదు. ఏదో పనుందని కాసేపు లోపలికి వెళ్ళి వచ్చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే మీకు అఖండమైనటువంటి సంపద కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టపీడలు అన్నీ తొలగిపోవాలంటే ఒక అద్భుతమైనటువంటి పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు వీలైతే దేవాలయంలో ముగ్గు వేయడం అలవాటు చేసుకోండి. కనీసం ప్రతిరోజు కుదరకపోయినా కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో పౌర్ణమి, అమావాస్య, పండగ దినాలు, పర్వదినాలు, ఇలా శుక్రవారం, ఇలాగా ఒక టైం టేబుల్ లాగా పెట్టుకుని మీరు దేవాలయానికి వెళ్ళి కనుక ముగ్గు వేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి నడిచొస్తుంది. అంతేకాదు ముగ్గు వేసేటప్పుడు అసలు ఎవ్వరితోనూ మాట్లాడనే కూడదు. దేవాలయంలో అయితే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది కాబట్టి కొంత ఎవరైనా ఏ రకమైన బాధల నుంచైనా సరే ఉపశమనం కలుగుతుంది దేవాలయంలో ముగ్గు వేసొస్తే. లెవెన్ డేస్లో మీకు ఫలితం కనబడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.